జన హృదయ నేత, ప్రజాసేవే ముఖ్యంగా భావించిన మాజీ కౌన్సిలర్ పొన్నగంటి మల్లయ్య పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. జమ్మికుంట మాజీ కౌన్సిలర్, మాజీ సర్పంచ్ పొన్నగంటి మల్లయ్య పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పాతకల ప్రవీణ్, పొన్నగంటి సారంగం, దేశిని సదానందం ఆధ్వర్యంలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతినిత్యం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా పొనగంటి మల్లయ్య పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పదవుల కంటే ప్రజలే ముఖ్యమని భావించి ప్రజాసేవకు అంకితమైన కార్యదీక్షపరుడు పొన్నగంటి మల్లయ్య మరెన్నో పదవులను అలంకరించి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. దేశిని రాధా సదానందం, మాజీ కౌన్సిలర్ పొనగంటి సారంగం, మాజీ కౌన్సిలర్ పిట్టల శ్వేత రమేష్, మాజీ కౌన్సిలర్ ప్రభుదాసు, యాట్ల అశోక్, దొడ్డె నవీన్, మైన సురేష్, గంగారపు మహేష్, పాతకల ప్రవీణ్, రోమల రాజ్ కుమార్, దొడ్డె శ్రీకాంత్, గుర్రపు ప్రవీణ్, తిరుపతి శ్రీనివాస్, వెయ్యిగండ్ల శ్రీకాంత్, అమృత, శివ, వీరేందర్ తదితరులు పాల్గొన్నారు.
మల్లన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బొమ్మలగుడిలో పేద ప్రజలందరికీ కూడా భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో జమ్మికుంటలోని భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. పొనగంటి మల్లన్న గారు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఉన్నత పదవులు శిఖరాలను చేరాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ కౌన్సిలర్ పొనగంటి సారంగం గారు మరియు సదానందం గారు, మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువజన నాయకులు అందరూ కూడా భారీ ఎత్తున కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రానున్న రోజుల్లో పొనగంటి మల్లన్న గారికి తోడుగా ఆయన అడుగుజాడల్లో ఎప్పటికీ నడుస్తామని చెప్పి, ఆయన సేవాభావాలను ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటా ఉన్నాము.
స్థానిక శివాలయంలో పొనగంటి మల్లన్న గారి బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశిని సదానందం రాధా గారు, మాజీ కౌన్సిలర్, అదేవిధంగా యువ నాయకులు ప్రవీణ్ గారు మరియు కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా పొనగంటి మల్లన్న గారు రానున్న రోజుల్లో మంచి పదవులు ఆశించి మరియు అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ మరొకసారి పొనగంటి మల్లన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.